Hi friends, welcome back to our channel. ఈరోజు మనం లాస్యప్రియ హ్యాండ్లూమ్స్లో ఉన్నామండి. Lasyapriya handlooms complete address details ఇంకా ఫోన్ నెంబర్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్స్ని డిస్ప్లే చేశాను. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసుకో.
Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, December twenty sixth twenty seventh ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ శారీస్ గిఫ్ట్ గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ శారీస్ గిఫ్ట్ గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ శారీస్ ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. సారీస్, మంచి మంచి సారీస్ అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
Friends, welcome back to our channel. ఈరోజు మనం లాస్యప్రియ హ్యాండ్లూమ్స్లో ఉన్నామండి. లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ కంప్లీట్ అడ్రస్ ఇంకా ఫోన్ నెంబర్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి, డైరెక్ట్ గా అక్కడ నుంచి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఈరోజు మన ఫస్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే మంగళగిరిలోనే కాటన్ సారీ అండి. ఇది కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే క్రీమ్, మజంతా పింక్ ఇంకా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో సారీ అయితే డిజైన్ చేశారు. ఓవరాల్ సారీ చూసుకున్నట్లయితే హారిజాంటల్ స్ట్రైప్స్ వస్తున్నాయి సారీకి. పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే మనకి డిజైనర్ వేర్ లా ఉంటుంది. కంప్లీట్ బాడీ పార్ట్ ఇదే విధంగా ఉంటుందండి. డిజైనర్ లుక్ వచ్చే విధంగా హారిజాంటల్ ఇంకా వర్టికల్ లైన్స్ తో బ్రాడ్ చెక్స్ ప్యాటర్న్ లో ఈ సారీని అయితే మనకి డిజైన్ చేశారు. ఈ సారీ మీరు ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే వాట్సాప్ నంబర్స్ కి పిక్చర్ తో పాటు పంపిస్తే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తారు. వీళ్ళు డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైసెస్ లో మంగళగిరి కాటన్ సారీస్, పట్టు సారీస్, ఇంకా డ్రెస్ మెటీరియల్స్, ఇంకా డిజైనర్ వేర్ లో చాలా కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉందండి. మీరు డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేసిన ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఎన్నో వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. హ్యూజ్ కలెక్షన్, సంక్రాంతి ఫెస్టివల్ కి సంబంధించిన స్టాక్ అయితే రెడీ అయి ఉంది. మీరు డైరెక్ట్ గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన సారీ. దీనిలో మనకి ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే ఈ శారీకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అయితే డిజైన్ చేశారు. హారిజంటల్ ఇంకా వర్టికల్ లైన్స్ తో ఓవరాల్ గా శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వరకైనా ఇట్టే సెట్ అయిపోతుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది కట్టుకోవడానికి. శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే just five hundred and fifty rupees మాత్రమే. మనకి కొరియర్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయండి. కొరియర్ చార్జెస్ వచ్చేటప్పటికి మనకి మనం చూస్ చేసుకునే కొరియర్ వెయిట్ ని బట్టి ఇంకా షిప్పింగ్ అడ్రస్ ని బట్టి కొరియర్ చార్జెస్ అనేవి వేరీ అవుతూ ఉంటాయి. లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ మనకి మంగళగిరిలో లొకేట్ అయింది. కంప్లీట్ అడ్రస్ ఇంకా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, చెక్ చేయండి. మన ఛానల్ ని ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు. చూస్తున్నారు కదా, ఇవే కాకుండా ఇంకా ఎన్నో మంచి మంచి మంగళగిరి కాటన్ శారీస్, పట్టు శారీస్, డిజైనర్ శారీస్, కంచి కుప్పడం, మంగళగిరిలోనే కుప్పడం శారీస్, ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని వీళ్ళు డైరెక్ట్ గా వీవింగ్ చేయిస్తారండి. సొంత మగ్గాలపై తయారు చేయించి ఇవ్వడం వల్ల వీళ్ళు ఇంత తక్కువ ప్రైస్ కి మనకు అందిస్తున్నారు. వీళ్ళు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. మీరు గనక ఒకసారి మంగళగిరి దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి మంగళగిరిలో ఈ షాప్ కి విజిట్ చేసినట్లయితే మంచి మంచి ఆఫర్స్, లేటెస్ట్ శారీ కలెక్షన్స్ తో వీళ్ళు మన ముందు ఉంచుతున్నారండి. దీనిలో మనకి different different colour chart available లో ఉంది. ఇంకా ఏదైనా మీకు డిఫరెంట్ కలర్ చూస్ చేసుకొని మాకు ఈ కలర్ కావాలి అన్నా వీళ్ళు రెడీ చేయించి మనకు అందిస్తారు.
చాలా రీజనబుల్ ప్రైస్ లో అది కూడా. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయో. ఒక్కసారి కనుక షాప్ కి విజిట్ చేసినట్లయితే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కానీ, ఇంకా డిజైనర్ వేర్ లో కాటన్స్, పట్టు, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంటాయండి. హ్యూజ్ కలెక్షన్, పండగ స్టాక్ అంతా అవైలబుల్ లో ఉంది. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ లో స్క్రీన్ పైన కనిపించే వాట్సాప్ నంబర్స్ కి పిక్చర్ తో పాటు పంపించిన ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయగలరు. Thank you for watching friends. Hi friends, welcome back to another session of give away అండి. ఈరోజు ప్రతి వీడియో పైన గివ్ అవే అనేది రన్ అవుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. అందులోనే ప్రతి వీడియో పై గంట గంటకి ఒక గిఫ్ట్ అనేది మన సబ్స్క్రైబర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నామండి మన ఛానల్లో. దానిలో పార్టీ వేర్ శారీస్, పట్టు శారీస్, డిజైనర్ శారీస్ అన్ని మనం సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ గిఫ్ట్స్ మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే. ఈ శారీ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రీన్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఈ శారీ అయితే డిజైన్ చేయడం జరిగింది. పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే ఈ శారీకి ఈ విధంగా డిజైన్ చేశారు. బ్రాడ్ హారిజెంటల్ చెక్స్ ప్యాటర్న్ లో పళ్ళుకి టైజిల్స్ అనేది డిజైన్ చేశారు. పైన కింద కడ్డీ ప్యాటర్న్ లో వన్ ఇంచ్ బోర్డర్ అయితే డిజైన్ చేశారు. మనకి బాడీ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్లాక్ బ్లాక్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో బ్రాడ్ ఇంకా హారిజెంటల్ ఇంకా వర్టికల్ లైన్స్ లాగా ఈ విధంగా డిజైన్ చేశారు. చూసారు కదా, ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకున్నట్లయితే సాఫ్ట్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది సారీ. ఏ ఏజ్ గ్రూప్ వరకు అయినా కొంచెం కట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సారీని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా కామెంట్ సెక్షన్లో మీరు ఎన్నో లైక్ చేశారో కామెంట్ చేశారో చెప్పడమేనండి. Thank you for watching friends.